నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
స్వాతంత్ర సమరయోధుడు, తొలిమలి దశ తెలంగాణ రాష్ట్ర సాధన పోరాటంలో కీలక భూమి పోషించిన కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకలను ఈరోజు రామగుండం పోలీస్ కమిషనరేట్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా కొండా లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అంబర్ కిషోర్ జా మాట్లాడుతూ కొండా లక్ష్మణ్ బాపూజీ మహనీయుడు అని, మలిదశ తెలంగాణ ఉద్యమానికి తన ఇంటిని, ఆస్తులను దానం చేశారని, స్వాతంత్ర పోరాటం, నిజాం నిరంకుశ వ్యతిరేక ఉద్యమం, ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం 5 దశాబ్దాలుగా అలుపెరగని కృషి చేశారని, దేశ సేవ అంకితమైన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో Additional DCP admin Srinivas, special branch inspector Bhimesh, IT core inspector Chandrasekhar Goud, ఆర్ఐలు దామోదర్, శ్రీనివాస్, శేఖర్, CC Harish తదితరులు ఉన్నారు. గోదావరిఖని మార్కండేయ కాలనీ రాజేష్ థియేటర్ కూడలి వద్ద గల ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహం వద్ద ఆయన 110వ జయంతి ఉత్సవాలను ప్రభుత్వ పరంగా రామగుండం కార్పొరేషన్ ఏరియా పద్మశాలి సేవా సంఘం, అనుబంధ సంఘాలైన పోప, మహిళా, యువజన సంఘాల సంయుక్త ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రామగుండం కార్పొరేషన్ ఏరియాలోని పద్మశాలి కుల బాంధవులు, ఎలకలపల్లి గేట్, లక్ష్మీపురం పద్మశాలి కుల బాంధవులు అధిక సంఖ్యలో పాల్గొని బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. పద్మశాలి సేవా సంఘం అధ్యక్షుడు బండారి రాజమల్లు అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సేవా సంఘ అధ్యక్షుడు బండారి రాజమల్లు, ప్రధాన కార్యదర్శి బూర్ల దామోదర్, కోశాధికారి అన్నల్ దాస్ శ్రీనివాస్, గౌరవ అధ్యక్షుడు సిరిమల్ల జయరాములు, సేవా సంఘం మాజీ అధ్యక్షుడు వంగ వీరస్వామి, ఉపాధ్యక్షుడు కానుగంటి నారాయణ, నాయకులు పోరండ్ల కొమరయ్య, దికొండ సత్యనారాయణ తదితరులు ఉన్నారు.
కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ, పద్మశాలీల ఐక్యత, పద్మశాలీల ఐక్యత. బాపూజీ 110వ జయంతి సందర్భంగా ప్రత్యేకంగా పద్మశాలి సేవా సంఘం నుండి కోరేది ఒకటే, ఈ ప్రాంతంలో బీసీ సంఖ్య ఎక్కువగా ఉంది, పద్మశాలి సంఖ్య కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి మక్కాన్ సింగ్ గారు ఈ ప్రాంతంలో కొండా లక్ష్మణ్ బాపూజీ ఒక స్టడీ సర్కిల్ని ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు, పేద విద్యార్థులకు స్టడీ ఏర్పాటు చేయాలని, స్టడీ సెంటర్ని ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా కోరుతూ, అదేవిధంగా మంచిర్యాల జిల్లాను కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ జిల్లాగా ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ మార్కును మార్కండేయ కాలనీని కొండా లక్ష్మణ్ బాపూజీ మార్గ్గా నామకరణం చేసి త్వరలో దీన్ని అనౌన్స్ చేయాలని తెలియజేస్తూ.
రామగుండం నియోజకవర్గ శాసనసభ్యుడు ఎంఎస్ రాజ్ ఠాకూర్ ఈరోజు రామగుండం అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్ ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. నైపుణ్యం కోసం ఏర్పాటు చేసిన ఈ అధునాతన సాంకేతిక కేంద్రం ద్వారా స్థానిక యువతకు కొత్త ఉద్యోగ అవకాశాలు లభించనుండగా, ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఏటీసీ స్థాపనతో విద్యార్థులు, నిరుద్యోగ యువత ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంలో శిక్షణ పొంది భవిష్యత్తులో ఉద్యోగ అవకాశాలు సద్వినియోగం చేసుకోవచ్చునని అన్నారు. ప్రాంతీయ అభివృద్ధికి ఇది ఒక కీలకమైన అడుగు అవుతుందని పేర్కొన్నారు.
Jagadamba linen cotton store, Godavarikhani. 1000 రూపాయలకే 4 ప్యాంట్ క్లాత్స్, 1000 రూపాయలకే 4 షర్ట్ క్లాత్, 1000 రూపాయలకే 2 రేమోండ్స్ ప్యాంట్ క్లాత్స్, 1000 రూపాయలకే 2 అరవింద్ ప్యాంట్ క్లాత్, 599 రూపాయలకి 60 white linen shirt. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
భారత ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర బీజేపీ పిలుపు మేరకు పక్షం రోజుల పాటు నుండి నిర్వహిస్తున్న సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు గోదావరిఖని శ్రీ కాకతీయ జూనియర్ కళాశాలలో చిత్రలేఖన పోటీలను విద్యార్థులకు నిర్వహించారు. లక్ష్మీనగర్ మండలాధ్యక్షురాలు ఊరకొండ అపర్ణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ పోటీల్లో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని తమ సృజనాత్మకతను ప్రదర్శించారు. గెలుపొందిన విజేతలకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతి ప్రదానం జరిగింది. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు కొండపర్తి సంజు, కోమల్ల మహేష్, ముస్కుల భాస్కర్ రెడ్డి, ఐత పవన్, కోడూరు రమేష్, మచ్చ విశ్వాస్ తదితరులు ఉన్నారు.
ఇటు చూడు సార్, చూడండి అన్న చూడు.
भारत माता की जय, भारत माता की जय। मातरम మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే.
ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక్లో 8 ఏళ్ల వయసులోనే ఈ దేశం కోసం వారు సర్వీస్ చేయడానికి ఆర్ఎస్ఎస్లో జాయిన్ అయ్యారు. ఆ తర్వాత మీరంతా కూడా వారి స్టోరీ చూసి ఉంటారు. తర్వాత సీఎంగా ఉన్నారు గుజరాత్లో. తర్వాత ఇప్పుడు మూడవసారి ప్రధానిగా వారు ఈ దేశానికి సేవలు అందిస్తూ ఉన్నారు. ఎన్నో నూతన సంస్కరణలు తీసుకొచ్చారు, మీరు అన్ని కూడా చూస్తూ ఉన్నారు. ఈ మధ్యలో ఈ దేశంలో మరి పాకిస్తానీలు అటాక్ చేస్తే ఆపరేషన్ సింధూర్ ద్వారా ఏ రకమైనటువంటి ఒక మన దేశం జోలికి వస్తే ఏ రకమైనటువంటి విధంగా మోదీ రియాక్ట్ అవుతారు అనేది ఆపరేషన్ సింధూర్ ద్వారా చూపెట్టగలిగింది. ఇట్లా అనేకమైనటువంటి ఇటు అభివృద్ధి విషయంలో కావచ్చు, రక్షణ విషయంలో కావచ్చు, భద్రత విషయంలో కావచ్చు, మోదీ ఏ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారనేది తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడే ఇందాకనే చెప్పిన, దేశం మనకేమి ఇచ్చింది కాదు, మనం దేశానికి ఏం చేస్తా ఉన్నాం అనేది, ఏం చేస్తాం అనేది తప్పకుండా విద్యార్థులు, యువత ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే చాలామంది యువతని చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఇవాళ ఇంటర్, డిగ్రీ, బీటెక్ స్టూడెంట్స్, మంచి బంగారు భవిష్యత్తు ఉన్నటువంటి స్టూడెంట్స్ మనం ఏం చేస్తూ ఉన్నాం? ఉదయం లేవంగానే అంటే ఒక మూవీ డైలాగ్ ఉంటుంది, మీరు ఎవరు కూడా హర్ట్ కావద్దు దయచేసి. తిన్నామా తెల్లారిందా పడుకున్నామా అని చెప్పి ఒక డైలాగ్ ఉంటుంది, మూవీ డైలాగ్. పొద్దున్న లేచినామంటే మొబైల్ చూస్తున్నామా, తర్వాత కాలేజీకి వస్తున్నామా, లెసన్స్ వింటున్నామా, హోంవర్క్ చేస్తున్నామా, తర్వాత రొటీన్ లైఫ్. అట్లా కాదు, మన లైఫ్ని మనం డిజైన్ చేసుకోవాలి. మనకి ఎవరో వచ్చి ఏదో చేస్తారని చెప్పి ఎప్పుడు కూడా మనం ఎదురు చూడద్దు. మన లైఫ్ని మనమే డిజైన్ చేసుకోవాలి. ఎట్లా ముందుకెళ్తే రేపు సక్సెస్లో ఉంటామని చెప్పి విద్యార్థి ఆలోచించగలిగిన.
Jagadamba linen cotton store, Godavarikhani. 1000 రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాత్స్, 1000 రూపాయలకే నాలుగు షర్ట్ క్లాత్, 1000 రూపాయలకే రెండు రేమోండ్స్ ప్యాంట్ క్లాత్స్, 1000 రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాత్, 599 రూపాయలకి 60 white linen shirt. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
Ramagundam తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
Sir, sir.
అలాగే ప్రతి ఒక్కరు కూడా నిల్చొని మన గౌరవనీయులైనటువంటి శ్రీ మంతన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి తమ తమ చప్పట్లతోటి ఘన స్వాగతం తెలియజేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాము. ప్రతి ఒక్కరు మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. Advanced technology centre ప్రత్యేక విశిష్ట అతిథి సాదర స్వాగతం పలుకుతూ ఇట్టి కార్యక్రమానికి ఘనంగా స్వాగతిస్తుంది. అదేవిధంగా కేఎస్పి మరి మనస్ఫూర్తిగా స్వాగతాలు తెలియజేసి very happy. Press and media వాళ్ళు వైపు ఉన్న చైర్స్లో కూర్చొని కార్పొరేటర్ గారిని వేదిక మీదకి సవినయంగా ఆహ్వానం.
చంద్రబాబు గారికి, అట్లాగే.
To receive the convocation.
రాష్ట్రంలో ఉన్నటువంటి యువకులకి ఉపాధి కల్పించాలి, స్కిల్ డెవలప్మెంట్ ఉండాలి ఒక ఆలోచనతోటి ఐటీఐలను ఏటీసీగా చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా 3000 కోట్లతోటి అనేక ప్రాంతాల్లో ఇవాళ గొప్పగా ఇన్స్టిట్యూట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మా కోరిక మేరకు రామగుండంలో కూడా సుమారుగా 50 కోట్ల రూపాయలతో ఈరోజు ఐటీఐలతో ఏటీసీ సెంటర్ కూడా ప్రారంభం చేసుకున్నాం. దీంట్లో 6 కోర్సులు గాను ప్రథమంగా ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో దాదాపు 15 ఎకరాల స్థలంలో ఇది బిల్డింగ్తో పాటు అన్ని ఆటోమిక్ సంబంధించినటువంటి టెక్నిక్కి సంబంధించినటువంటి మెషినరీ బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్తు ఇచ్చే కార్యక్రమంలో ఈరోజు పెద్ద ఎత్తున రామగుండంలో 50 కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసినటువంటి ఇవాళ ఇంజనీరింగ్లు, డబల్ పీజీలు, ఐఐటి చేసిన ఉద్యోగం లేదు. కానీ ఇక్కడ నేర్చుకున్నటువంటి ప్రతిరోజు సామాన్యునికి అవసరం ఉన్నటువంటి ఒక హైటెక్ టెక్నాలజీతో బ్రహ్మాండంగా ఎలాంటి తప్పులు లేకుండా త్వరితగతిన చేసేటువంటి ఒక టెక్నికల్ ట్రైనింగ్ ఇచ్చి ఒక విషయం పెయింటింగ్ చూపిస్తూ ఉన్నారు. వెల్డింగ్, లేజర్ది, తర్వాత రోబోటిక్లో 1,00,000 రూపాయల జీతం ఉంటుంది.
రోబోటిక్. CNC cutting machine.
CNC cutting మిషన్లో, సిఎన్సి కటింగ్ మిషన్ నేర్చుకున్న వారికి డిమాండ్ చాలా ఉంది, 1,00,000 రూపాయల జీతం దాంట్లో ఉందని చెప్పి. అలాగే రోబోటిక్ వెల్డింగ్ మిషన్ ఇప్పుడు స్వయంగా మీరు చూసినారు, చక్కగా చేసుకుంటూ పోతా ఉంది, దానికి కూడా డిమాండ్ ఉంది. తర్వాత చిన్న చిన్న ఆర్టికల్స్ తయారు చేసే మిషనరీ, 3D printing machineries తయారు చేసేటి, స్వతహాగా వ్యాపారం చేసుకునేటువంటి కార్యాచరణను ఈరోజు స్వయంగా మేము చూసాం. అవన్నీ కూడా నేర్చుకుంటే రామగుండంలో ఉన్నటువంటి యువత ఎవరైతే ఇది 10+, సారీ,
Yes sir, 10+. 10 plus.
10+ ఉన్న వాళ్ళందరూ కూడా ఇది స్కిల్ డెవలప్ నేర్చుకునేటువంటి అవకాశం. ఉపాధి కొరకు అక్కడ ఇక్కడ పోయే అవకాశం లేదు. స్వతహాగా వ్యాపారం చేసుకొని 10 మందికి ఉపాధి కల్పించే దిశగా అడుగులేసేటువంటి కార్యక్రమంలో ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యాచరణకు నిజంగా అభినందిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రత్యేకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.